కే నైన్ న్యూస్ కి స్వాగతం.
బాన్సువాడ నియోజకవర్గంలో నేడు సేవా పక్వాడ్ కార్యక్రమంలో భాగంగా సెప్టెంబర్ పదిహేడున మన ప్రధానమంత్రి పెద్దలు గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా నిన్న బాన్సువాడ నియోజకవర్గంలో మెగా రక్తదాన శిబిరం చేయడం జరిగింది. దాదాపుగా వంద పైగా యూనిట్ల రక్త శిబిరం ఇవ్వడం రక్త రక్తం ఇవ్వడం జరిగింది. అది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు మీ రక్తం నాకు ఇవ్వండి, ఈ దేశం కోసం నేను పనిచేస్తా అనే ఒక సంకల్పము తను నిర్ణయించుకున్నాడు. తన కోసం దండలు కానీ, శాలువాలు కానీ, కండువలు కానీ అవసరం లేదు. ఏదైనా పేదవారికి ఈ ప్రాణం కోసం ప్రాణభిక్ష పెట్టండి అని ఒక సంకల్పం ఉన్న వ్యక్తి మన పెద్దలు గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు. అదే సంకల్పంతో నేడు ఇదే బాన్సువాడ నియోజకవర్గంలో ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమము బస్టాండ్లో చేయడం జరిగింది. బస్టాండ్లో చేయడం జరిగిందంటే నరేంద్ర మోడీ గారు ఎక్కడైతే ప్రభుత్వ ఏ ఆస్తులుంటాయో, దవాఖానాలు కానీ, గుళ్ళు కానీ, గోపురాలు కానీ, పాఠశాలలు కానీ, బస్టాండ్లు కానీ ఎక్కడైతే మురుగు మురికి ఉంటుందో ఆ మురికిని వెంటనే తొలగించాలనే ఆత్మ నిర్భర్ భారత్లో భాగంగా ఈరోజు మనము నియోజకవర్గంలోని బస్టాండ్లో టోటల్ ప్రజల సమక్షంలో, వాళ్ళందరి సమక్షంలో ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ బస్టాండ్ను శుభ్రం చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న మురికిని, చెత్త చెదారాన్ని భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ ఏకతాటితో తొలగించడం జరిగింది. కనుక రాబోయే రోజులలో కూడా భారతీయ జనతా పార్టీ ఈ ప్రజల కోసమే తప్ప తన సొంత లాభం కోసం పనిచేయదు. కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వము ఈ దేశం కోసమే, ప్రజల కోసమే, బడుగు బలహీన వర్గాల కోసమే పనిచేస్తారు తప్ప ధనవంతుల కోసము వేరే వాళ్ళ కోసం చేయదు. ప్రజలకు ఏం కావాలో నరేంద్ర మోడీ గారికి తెలుసు. ఎందుకంటే తాను చిన్న కింది స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి. టీ స్టాల్లో ఒక టీ అమ్ముకొని ఈరోజు మన పదకొండు సంవత్సరాలుగా మన దేశాన్ని పరిపాలిస్తున్న వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు. గతంలో కూడా గుజరాత్లో పదమూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఈ దేశంలోనే గుజరాత్ను తీర్చిదిద్దిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు పదకొండు సంవత్సరాలుగా మన దేశాన్ని, మన దేశంలో ఉన్న అనేక రాష్ట్రాల్లో మన భారతీయ జనతా పార్టీ జెండా జెండా ఎగరవేసింది. కనుక రాబోయే రోజులలో కూడా ప్రజలందరూ కూడా ఇది గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము, ఈ రేవంత్ ప్రభుత్వము ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలతో ప్రజలకు ఏం ఒరగబెట్టింది లేదు. ఇది ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. కనుక రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎలక్షన్లు ఎంపీటీసీలను కానీ, జడ్పీటీసీలను కానీ, సర్పంచులను కానీ, వార్డు సభ్యులను కానీ, కౌన్సిలర్లను కానీ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వైపే మొగ్గు చూపి వాళ్ళందరినీ కూడా గెలిపించే అవకాశం ఉంది. కనుక మనమందరం కూడా కష్టపడి పనిచేసి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ జెండా ఎగురేయాలి. ఈ రామచంద్రరావు గారి నాయకత్వంలో రాష్ట్రంలో మనము భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడే వరకు కూడా మనం అందరం కూడా ప్రజలకు ఎక్కడ వీలైతే అక్కడ మనం సేవలు చేసి కార్యక్రమాలను అన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.